నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు ముద్రగడ వంశీ జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, అభిమానుల మధ్య కోలాహలంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొన్న M L A Koram Kanakaiah, Yellandu municipal chairman Dammalapati Venkateswararao మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అంటే వంశీ, వంశీ అంటే తెలుగుదేశం అన్న రీతిలో ఇల్లందులో నిబద్ధత కలిగిన నాయకుడిగా, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా పార్టీ మారకుండా నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిన వ్యక్తిగా వంశీ నిలిచారని అభినందించారు. వంశీ జన్మదినం సందర్భంగా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, పాలు పంపిణీ చేశారు. పట్టణంలోని సెంటర్ నందు పార్టీ యువ నాయకులు జన్మదిన వేడుకలు నిర్వహించారు.
సంతోషం. సోదరుడు టీడీపీ అంటే ముద్రగడ వంశీ, వంశీ అంటే టీడీపీ. ఎక్కడ ఎల్లో కలర్ కనిపించినా ఇల్లందులో గుర్తొచ్చేది వంశీనే. దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఆయన్ని ఇబ్బందులు పెట్టి పార్టీలు మారాచాలని చెప్పి ప్రయత్నం చేసినా ఒక్కడే పోరాడి ఈ రోజు అతను నమ్మిన సిద్ధాంతం కోసం అదే విధంగా ఉండటం చాలా సంతోషదాయకం, స్ఫూర్తిదాయకం కూడా అందరికీ. భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలోకి ఎదగాలని, ఎదిగే విధంగా ఖచ్చితంగా, ఎందుకంటే అంత నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. వారి మీద ఆ దేవుడి ఆశీస్సులు కూడా చల్లగా ఉండాలని, ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క సేవా గుణం ఏదైతుందో, సహకరించే గుణం ఏదైతుందో ఇంకా మెరుగుపరుచుకొని ఎంతో మంది అభాగ్యులకి తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Dasari Gopalakrishna, Chandavathi Ramesh Babu, ఇలా పేరు పేరు చెప్పుకుంటే మీ అందరూ కూడా నాకు ఇప్పటి వరకు మీ సహాయగా అందించి నాకు ఇందాక దేవి గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీకి నిబద్ధతగా ఉన్నాను. అదే నిబద్ధత మీరందరూ నాతో ఉన్నందుకు సంతోషం తెలియజేసుకుంటూ thank you. ఈరోజు జన్మదిన సందర్భంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారు, మా అన్నగారైన కోరం కనకయ్య గారు, అలానే నా గురువు గారైన చదువుకోకపోయినా సరే నాకు అండగా ప్రతి ఆలోచన చేసేటప్పుడు కానీ మాట్లాడే ముందు కానీ గవర్నర్ మున్సిపల్ చైర్మన్ డివి గారు ప్రతి క్షణం వారు నాకు గుర్తొస్తుంటారు. రేపు మన రాజకీయాల్లో మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడని చెప్తారు సార్. అదే పద్ధతి పాటిస్తూ నేనైతే మొదటి నుంచి కూడా కోరం కనకన్నకి మంచి అభిమాని. అన్న గెలుపు కోసం ఎప్పటి నుంచి ఇప్పుడు కాదు, ఒక వన్ ఇయర్ బ్యాక్ అన్న కూడా మాట ఇచ్చాను, అన్న మీరు ఎమ్మెల్యే అవుతారు మేము చూస్తామన్నా చెప్పి అన్న కూడా మాట ఇచ్చాము. ఆ ప్రకారంగా ఇల్లు నియోజకవర్గం మొత్తం కూడా అన్నగారికి అతని మంచితనానికి మారుపేరుగా కోరం కనకే ఉన్నారు కాబట్టి వారు నిండు మనసుతో ఈ బర్త్డేకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే నా రాజకీయ గురువు మడుగు సాంబమూర్తి గారు, మా అన్న మండల రామన్న, మా బావ భద్రం బావ.
అందరికీ నమస్కారం. ఈరోజు ముద్రగడ వంశీ గారి యొక్క జన్మదిన వేడుకలు గొప్పగా జరుపుతున్నటువంటి వారి అభిమాన యువజన నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలు, మున్సిపల్ చైర్పర్సన్ గారు రాము గారు, భద్రం గారు, సాంబమూర్తి గారు, మిగతా వారి అభిమానులందరూ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం. రెండు వేల పద్నాలుగులో కూడా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత వారికి ఒకటే చెప్పారు, తప్పకుండా మీరు రావాలి, స్వాగతిస్తున్నాం, పార్టీ మారాలని చెప్తే ఒకటే చెప్పాడు, అన్న సాయం చేస్తే కానీ పార్టీ మారే అవసరం నాకు రాలేదన్న, అదే పార్టీలో కొనసాగుతా అని చెప్పి గొప్పగా దాని తర్వాత మొన్న కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మీకు మద్దతు ఇస్తాం తప్ప పార్టీ మారే అవసరం నాకు రాదని చెప్పి గొప్పగా చెప్పినటువంటి వ్యక్తి మన వంశన్న. కాబట్టి వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో చేసుకొని ఏదైతే ఇప్పుడే దేవి గారు చెప్పారు, పేద ప్రజలకు అండగా ఉంటూ పేదలకు సహాయం చేసే గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి మరి వంశీ గారు. వారు చల్లగా ఆ భగవంతుడు ఆశీర్వదించి వారికి శక్తిని ప్రసాదించి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.